అసలు ఎంత బాగుందంటే ఇట్లాంటి సినిమాలకి తొందరగా రాదు జనం. కానీ కమర్షియల్ హిట్ అవుతుందో అవదో నాకు తెలియదు, కానీ రియల్లీ రియల్లీ సూపర్ మూవీ. నాకు ఎంత బాగా నచ్చిందంటే చెప్పలేను అసలు. చాలా బాగుంది. మంచి మంచి మెసేజ్ ఉంది. అరిషడ్ వర్గాలు ఎంత అద్భుతంగా చూపించారంటే డైరెక్టర్ గారు సూపర్ బండి. కానీ నేను ఒక్కటే రిక్వెస్ట్, మూవీ లవర్స్ అందరూ కూడా ఈ మూవీ తప్పనిసరిగా చూడాలి చూడాలి. అది మంచి మెసేజ్ ఉంది. మీరు నా ఉద్దేశం అయితే చాలా హిట్ మూవీ ఇది, చాలా చాలా హిట్ మూవీ.
మూవీ చాలా ఫెంటాస్టిక్ గా ఉంది. Every person has to see this regarding the karma, what you do, that's మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనం ఏం చేస్తాం, that one will be paid to you. So I think everyone should watch this movie because మన సనాతన ధర్మంలో ఇలాంటి మూవీస్ వస్తలేవు. మన దేవుణ్ణి చాలా తక్కువగా చూస్తున్నారు కాబట్టి if you go and watch such type of movie, హిందువులకి చాలా మంచిగా ఉంటుంది, సనాతన ధర్మం కొంచెం పెరుగుతుంది. And Krishna is always tells you about the karma. I think that's what I have to take. And actors have acted very well. Movie has been picturized very nice. Actors were good. Everything was good. I think everyone should watch. ఇలాంటి మూవీస్ మనం వాచ్ చేస్తేనే, I should not comment on other movies, but ఇలాంటి మూవీస్ వాచ్ చేస్తే మనలో చైతన్యం పెరుగుతుంది. పిల్లలకి మోస్ట్లీ చూపించాలి ఈ movies, so that they understand మన ధర్మం ఏంటిది, what are we suppose to be. మనలో ఐదు ఉన్నాయి. See, good is there, evil is there, bad is there. అంటారు దేవుడు దయ్యం అన్ని మన లోపల ఉంది. ఏది తీయాలా బయట, అది చాలా బాగా చూపించారు. That's it.
Message ఉంది, చాలా బాగుంది సినిమా మాత్రం. కానీ కొంతమంది నచ్చదు, కానీ చూస్తే మాత్రం బయటికి రారు ఎవరు. అసలు కూర్చొని లెగాలంటే లెగలేకపోతుంది. తర్వాత తర్వాత స్టోరీ బాగుంది, లాస్ట్లో మాత్రం చాలా బాగుంది, చాలా బాగా తీశారు.
యాక్చువల్లీ Ari సినిమా కాన్సెప్ట్ చూసే నేను కూడా వచ్చాను. నాకు కూడా చాలా బాగా నచ్చింది. దాన్ని ప్రతి ఒక్కదాన్ని ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేది నాకు చాలా బాగా నచ్చింది.
Ari సినిమా చాలా బాగుంది. మెయిన్ థింగ్ ఏంటంటే అరిషడ్ వర్గాల మీద తీసిన కాన్సెప్ట్ ఏదైతే ఉందో అండ్ దాన్ని ఎండ్ చేసిన విధానం చాలా బాగుంది.
Very nice and it's very different story, entire depend upon the history.
ఇప్పుడే Ari మూవీ చూశాను, కానీ చాలా బాగుంది. ప్లీజ్ మీరు కూడా అందరు చూడండి. ఖచ్చితంగా డెఫినెట్గా మీకు Ari మూవీ డెఫినెట్గా నచ్చుతుంది. కర్మ రిటర్న్స్ గురించి బాగా చెప్పారు Ari మూవీలో. మీరు కూడా తప్పకుండా చూడండి, డెఫినెట్గా మీకు బాగా నచ్చుతుంది.
Ari, My Name is Nobody So cinema అయితే రిలీజ్ అయిన సంగతి కూడా తెలియదు, కానీ ఏదో థియేటర్కి వచ్చి చూసాను, ఆ పోస్టర్ చూశాను. చూడంగానే అనసూయ గారు కనిపించారు, పెద్ద పెద్ద కాస్టింగ్ కనిపించారు. లోపలికి వెళ్ళి చూశాను, సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ సినిమాలో మెయిన్ గా కామము, క్రోధం, మదం ఈ కలియుగంలో ఉన్న వాళ్ళకి బాగా చూపించారనమాట. సో కర్మ అనేది ఎలా రిఫ్లెక్ట్ అయ్యిద్ది అనేది. సో సినిమా చూస్తున్న సేపు అయితే కామెడీతో పాటు చాలా ఎంటర్టైన్మెంట్ ఉంటది. At the same time climax లో శ్రీకృష్ణు గురించి చెప్పడం అనేది చాలా అంటే చాలా బాగుంది. సో అందరు థియేటర్కి వచ్చి చూడండి, ఒక మంచి సినిమా. ఈ సినిమాకి అంత ప్రమోషన్స్ చేయలేదు కానీ ఈ సినిమా ఖచ్చితంగా జనాల్లోకి వెళ్ళే సినిమా అనమాట. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఒక్కొక్కళ్ళ స్టోరీ కానీ, ఆ ఎలివేషన్స్ చాలా బాగున్నాయి అనమాట. సో అందరూ కలిసి ఒక చోట జాయిన్ చేయడం అనేది చాలా బాగా అనిపించింది. సో అందరు థియేటర్కి వెళ్ళి చూడండి, ఒక మంచి సినిమా థియేటర్లో చూడండి. Thank you.
అన్న ఇప్పుడే ఆరి సినిమా వచ్చిన. నేనైతే అనసూయ ఫ్యాన్ అన్న. అనసూయ పోస్టర్ గారు చూసి అరే ఎలా ఉంటుందో చూద్దాం రా అని టైలర్ చూసిపోయినా అన్న. సినిమాకి పోయినా అనిపించింది అన్న. అంటే ఈ కలియుగంలో ఎక్కువ కామ కోరికలు అన్న. ఆ కామ కోరికలు ఎలా కంట్రోల్ చేసుకోవాలో అంటే వాటి వల్ల ఎంత ప్రాబ్లం అవుతుంది అంటే మన కర్మకి మనమే శిక్షలు అన్నట్టు సినిమాలో అయితే చాలా చక్కగా చూపించారు. నాకైతే అన్న అసలు ఆ స్టోరీ అంటే శ్రీ విష్ణు 10 అవతారం అన్న, 11 అవతారం మన కలియుగ అవతారం. ఈ అవతారంలో కూడా అసలు ఈ కామ కోరిక అనేది అంటే జనరల్ గా డైరెక్టర్ గారికి హ్యాట్సాప్ చెప్పుకోవాలి. అంటే ఇలాంటి స్టోరీ తీసుకొని మన సనాతన ధర్మాల గురించి ఇంత చక్కగా నీట్ గా చూపించారు. నాకే చాలా బాగా అనిపించింది. అండ్ మెయిన్ గా <clears throat> ప్రతి స్టోరీ వస్తా అంటన్నా అంటే ఆ దేవుడు చెప్పే మాటలు అవన్నీ నాకు చాలా అంటే ఒక ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా సినిమాలు వచ్చాయన్న, వైలెన్స్, రొమాన్స్ ఏవేవో సినిమాలు వచ్చాయన్న. కానీ ఇలాంటి మంచి సినిమా మాత్రం నేను ఎప్పుడు చూడలేనా. డైరెక్టర్ గారు హ్యాట్స్ ఆఫ్ సార్. ఇలాంటి సినిమా చిన్న నుంచి పెద్దలు అందరూ వచ్చి చూడండి. మన సనాతన ధర్మం గురించి అంటే మనం చేసే కర్మకి మనమే బాధ్యులు అన్నట్టు ఈ సినిమా చాలా చక్కగా చూపించారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఎంత డబ్బు ఉన్నా కూడా ఎందుకు ఈ కామ కోరికలు, నేనే పెద్ద నేనే గొప్ప అంటూ చాలా అంటే చాలా మంది నాకు డబ్బు ఉంది నీకు డబ్బు లేదు, నువ్వు చిన్న నేను పెద్ద అన్నట్టు చాలా అంటే రియల్ రియల్ గా తీసినట్టు అనిపించింది. నాకైతే సినిమా మాత్రం మస్తు నచ్చింది. డైరెక్టర్ గారు ఇలాంటి స్టోరీ తీసుకున్నారు, మీరు ప్రమోషన్ చేసిల్లు నాకు నచ్చింది. అండ్ ఎక్కువ ప్రమోషన్ లేకుండా కూడా ఈ సినిమాతో మంచి కంటెంట్ ఉంది. సినిమా ప్రమోషన్ లేకుండా కంటెంట్ ఉన్న సినిమా అయితే హిట్ అవుతుంది. ఈ సినిమా పక్కా హిట్ అవుతుంది సార్. చాలా బాగుంది. ప్రతి ఒక్కరి యాక్టింగ్ మాత్రం అదరగొట్టింది. ఆరి సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ చిన్న పిల్లలతో సహా అందరూ చూడాలి, ఎందుకంటే దీంట్లో ఒక మంచి స్టోరీ ఉంది, మంచి కంటెంట్ ఉంది. Thank you.
Ari movie ఇప్పుడే చూసానండి. అంటే యాక్చువల్లీ నేను అంత ఎక్స్పెక్ట్ చేసి రాలేదు, బట్ మూవీ అయితే ఎక్సలెంట్ గా ఉంది, మంచి కంటెంట్ తో వచ్చింది. సో ప్రజెంట్ వచ్చిన మూవీస్ లో కంపేర్ చేస్తే the better content అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క యాక్టింగ్ కూడా చాలా చాలా బాగుంది. Sai Kumar యాక్టింగ్ అయితే సూపర్ ఉంది, హీరో యాక్టింగ్ ఏంటి, అనసూయ గారి యాక్టింగ్ ఏంటి, it's overall good movie. ఎందుకంటే స్క్రిప్ట్ చాలా బాగుంది, స్క్రిప్ట్ ఎక్సలెంట్ గా ఉంది అండ్ డైరెక్షన్ కూడా అదిరిపోయింది అని చెప్పొచ్చు. ఎక్స్ప్రెషన్ బాగా నచ్చింది నాకు. అంటే కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఏంటంటే ఇందులో ఉన్న ఒక మనిషి మీద కోపం కానీ లేకపోతే అసూయ కానీ ఉంటే వాటిని ఎలా కంట్రోల్ చేసుకోవాలనేది బాగా చూపించే డైరెక్టర్. అండ్ కర్మ అనేది ఉంటుంది కంపల్సరీ, అది ఎట్లా రిఫ్లెక్ట్ అవుతుంది అనేది. సో స్క్రీన్ ప్లే ఎక్సలెంట్ గా ఉంది, దానికి తగ్గట్టుగా యాక్టర్స్ కూడా వైవార్ష అండి, తర్వాత ప్రతి ఒక్కరు కూడా. సో చాలా బాగా మంచి ఎంటర్టైన్మెంట్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు చూడొచ్చు. థియేటర్ కూడా చూడండి, డెఫినెట్లీ మీరు సాటిస్ఫై అవుతారు. Thank you.
Ari, a film by V Jayashankar rules. అంటే నేను చాలా ఇయర్స్ గా ఫాలో అవుతున్న వి జయశంకర్ రూల్స్ గారిని. నంబర్ ఆఫ్ షార్ట్ ఫిల్మ్స్ చేశారు. The God Must Be Crazy and different different concept oriented short films చేసిన ఆయన పేపర్ బాయ్ సినిమాతో డైరెక్టర్ గా ఫస్ట్ డెబ్యూటెంట్ గా లాంచ్ అయ్యారు. అది కూడా మంచి మ్యూజికల్ లవ్ స్టోరీ, చాలా బాగుంటుంది. అండ్ ఇతను ఈసారి జయశంకర్ గారు అరిషడ్ వర్గాల మీద హైందవ హిందూ సాంప్రదాయాన్ని బేస్ చేసుకొని చాలా మంచి కాన్సెప్ట్, ఈ జనరేషన్ కి కావాల్సిన మంచి స్క్రిప్ట్ ని తీసుకొని సూపర్ ఫెంటాస్టిక్ గా డైరెక్షన్ చేశారండి. దీనికి background score and songs Anoop Rubens గారిది చాలా మంచి ఎసెట్ హెల్ప్. మంచి టాప్ ఆర్టిస్టులని, టెక్నీషియన్స్ ని, మంచి మంచి పర్ఫార్మర్లను తీసుకున్నారు. ఫ్యామిలీతో అంటే చిన్నపిల్లల్ని, కిడ్స్ అందరినీ తీసుకొని వచ్చి చూడాల్సిన సినిమా అండి ఇది. ఈ జనరేషన్ కి ఇంపార్టెంట్ ఈ Ari movie. Thank you.
ఇది చాలా ఫెంటాస్టిక్, ఫ్యాబులస్, చాలా బాగుంది. గూస్ బంప్స్ వచ్చాయి,
స్టోరీ ఎలా అనిపించింది?
చాలా బాగుంది, ఫెంటాస్టిక్.
ఈ కలియుగంలో కామం, క్రోధం, మదం అండ్ ఇలాంటి చాలా అంటే చాలా బాగా చూపించారు. కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి అనేది ఇందులో చాలా ఎక్స్పెక్ట్ చేశారు. మూవీ కూడా చాలా సూపర్ ఉంది. ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి తప్పకుండా చూడమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్నపిల్లల కాడ నుంచి ఎవరైనా సరే, ఎనీథింగ్ ఎవరైనా వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందులో Sai Kumar అండ్ అనసూయ వీళ్ళ క్యారెక్టర్ కూడా చాలా బాగుంది. మ్యూజిక్ సూపర్, బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది. ఈ మూవీ పేరు ఆరి.
హరి సినిమా ఇప్పుడే చూడటం జరిగింది. సినిమా అయితే సూపర్ ఉంది. అసలు ఎంత అంటే అసలు అనసూయ యాక్టింగ్ కానీ Sai Kumar యాక్టింగ్ కానీ చాలా బాగుంది. బీజం, స్క్రీన్ ప్లే అన్నీ బాగున్నాయి. అరిషడ్ వర్గాల గురించి కూడా చాలా బాగా చూపించారు. సినిమా తప్పకుండా ఫ్యామిలీతో అందరు చూడాలి. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, చిన్న నుంచి పెద్ద వరకు. సినిమా మాత్రం చాలా బాగుంది. Super cinema.